యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా IT అటు తర్వాత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆంధ్రప్రదేశ్లో ఘనంగా జన్మదిన వేడుకలను జరుపుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా ప్రతి ఏడాది లోకేష్ జన్మదిన వేడుకలు జరుగుతూ ఉంటాయి. కానీ ఈసారి ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం రావడంతో IT విద్యాశాఖ మంత్రి పదవిని చేపట్టారు నారా లోకేష్. నారా లోకేష్ ఎవరు అంటే మీకు తెలిసిందే కదా. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఏకైక కుమారుడు నారా లోకేష్ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో హల్చల్ రాజకీయం చేస్తూ ఉన్నాడు. తెలుగుదేశం పార్టీలో కీలకంగా వ్యవహరిస్తూ ఉన్నాడు. ఈయన ఇటీవల కాలంలో యువగళం పేరుతో పాదయాత్ర చేసి ఆయన యువకులను ఆకట్టుకున్నాడు. యువకులను ఆకట్టుకోవడంతో పాటు తనదైన శైలిలో రాజకీయం చేస్తూ వస్తున్నాడు. వైఎస్ జగన్పై విరుచుకుపడ్డాడు. వైఎస్ జగన్ టార్గెట్ చేసుకున్నాడు. వైఎస్ జగన్ మీద ఎన్నో రకాలైన దూకుడు రాజకీయం చేసిన వ్యక్తి ఎవరు అంటే నారా లోకేష్. కాగా నారా లోకేష్ జన్మదిన వేడుకలను పులివెందుల లొకేషన్లో కూడా ఘనంగా నిర్వహించారు. పులివెందులలో పులివెందుల తెలుగుదేశం ఇన్ఛార్జి బీటెక్ రవి, అతని సోదరుడు అయినటువంటి జోగిరెడ్డి కావచ్చు, అటు తర్వాత నాయకులు, అటు తర్వాత కార్యకర్తలు పులివెందుల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు పులివెందుల తెలుగుదేశం నేతలు. అటు తర్వాత ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి సతీమణి అయినటువంటి ఉమాదేవి ఈమె వెంకటేశ్వర దేవాలయంలో ఘనంగా పూజలు నిర్వహించారు. నిర్వహించిన అనంతరం ఆ కార్యక్రమంలో ముఖ్యంగా తెలుగుదేశం నేతలు, అనుచరులు, కార్యకర్తలు విరివిగా పాల్గొన్నారు. ఉమాదేవి లోకేష్ జన్మదిన వేడుకలను ఘనంగా జరిపించారు. ఈ వీడియో చూడండి ఇలా.
దా బానన్నా, దా వచ్చేయ్, దా రాన్నా.
మన ప్రియతమ నాయకుడు, యువగళం స్ఫూర్తిదాత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నిర్మాణ భ- భవిష్యత్తులో నిర్మాణానికి దోహదపడేటువంటి ఒక గొప్ప నాయకుడు మన నారా లోకేష్ గారి జన్మదినం శుభాకాంక్షలు తెలుపుతూ ఇక్కడ వేంపల్లి మండల పార్టీ ఆఫీసులో కార్యకర్తలు, నాయకులు ఒక పండుగ వాతావరణంలో ఆయన జన్మదినాన్ని జరుపుకోవడం మనందరికీ కూడా ఆనందదాయకం. ఆయన ఆ స్ఫూర్తి, ఆయన ఈ రాష్ట్రానికి ఎన్టీ రామారావు కంటే ఒక మంచి పేరు తెచ్చుకునే నాయకునిగా ముందుకు పోతున్నాడు. ఆయన అడుగుజాడల్లో కూడా మనం అందరం నడవాలి. ఆయన్ను ఆయనకు మంచి భవిష్యత్తు ఇచ్చేట్టుగా ఆ దేవుని కోరుకుంటూ మన కార్యకర్తల ఆయుష్ నుంచి ఆయుష్ పోసుకుని ఆయన నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని, ఈ రాష్ట్రాన్ని దినదినాభివృద్ధిగా చెందేట్టుగా చూ చూడాలని ఆ దేవుని కోరుకుంటూ ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ.
లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, బీటెక్ రవి గారి నాయకత్వం, బీటెక్ రవి గారి నాయకత్వం.